అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, పరమ కృపాశీలుడు, జనన మరణాలకు అతీతుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. తావీజు, నల్లదారాలు అనారోగ్యాల నుండి, దిష్టి నుండి కాపాడుతాయని భావించడం పెద్ద మూఢనమ్మకం. సోదరులారా, మన సమాజంలో అనేక మంది ప్రజలు తావీజులకు, నల్లదారాలకు మహిమ ఉందంటూ దృఢంగా నమ్ముతారు. చిన్న పెద్ద, ఆడమగ అనే తేడాలు లేకుండా వారి వారి మతాలకు, ధర్మాలకు అతీతంగా తమ తమ మూఢనమ్మకాల ప్రకారము తావీజు, నల్ల దారాలను వాడుతారు. అవి వారి వద్ద ఉన్నంత వరకు నష్టాల నుండి, దిష్టి నుండి, ఆపదల నుండి, భయాల నుండి, అనారోగ్యాల నుండి, బలహీనతల నుండి, అపజయం నుండి కాపాడే మహిమ గలవని భావిస్తారు. తావీజులను, నల్లదారాలను తయారు చేసి అమ్ముతున్న వారు అనారోగ్యం పాల్పడితే హాస్పిటల్కు అంటే ఆసుపత్రులకు ఎందుకు వెళ్తున్నారు? వారు ఆ తావీజులనే, ఆ నల్లదారాలనే ధరించి ఇంట్లోనే ఉండవచ్చుగా. ఆలోచించండి. తావీజులు, నల్లదారాల మహిమనే సత్యమైతే ఇక హాస్పిటల్స్ ఎందుకు? ఇస్లాంలో ఇటువంటి మూఢనమ్మకాలు మరియు అవిశ్వాసాలకు తావులేదు. ఖురాను గ్రంథం సూర్య బఖరా రెండవ అధ్యాయము నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిది వాక్యాల్లో చెప్పబడిన సంఘటన ఒకసారి గుర్తు చేసుకోండి. ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు ఇద్దరూ కలిసి కాబా గృహ పునాదులను, గోడలను లేపుతూ ఇలా ప్రార్థించేవారు. మా ప్రభు, మా సేవను స్వీకరించు, నీవు మాత్రమే సర్వం వినేవాడవు, సర్వం తెలిసినవాడవు. మా ప్రభు, మమ్మల్ని నీ విధేయులు అంటే ముస్లింలుగా చేసుకో. మా సంతతి నుండి కూడా నీ విధేయతకు కట్టుబడి ఉండే ఒక సమూహాన్ని ప్రభవింపజెయ్యి. మాకు మా ఆరాధనా రీతులను నేర్పు. మమ్మల్ని క్షమించు, నిశ్చయంగా నీవు మాత్రమే పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడవు, అపారంగా కరుణించేవాడవు. కాబా దైవగృహాన్ని, అక్కడే ఉన్న స్వర్గపు రాయిని ఇబ్రాహీం అలైహిస్సలాం వారు, ఆయన కుమారుడైనటువంటి ఇస్మాయిల్ అలైహిస్సలాం వారు కలిసి పునర్నిర్మించడం జరిగింది. వారు ఇది స్వర్గపు రాయి అని తెలిసి కూడా తమ కొరకు ఈ స్వర్గపు రాయి ద్వారా మేలు కోరుకోవడము గాని, శుభము ఆశించడము గాని చేయలేదు. కేవలం అల్లాహ్ను మాత్రమే మొరపెట్టుకున్నారు. కాకపోతే రెండవ ఖలీఫా అయినటువంటి హజరత్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు వారు కాబా గృహాన్ని చుంబిస్తూ ప్రజలకు ఇలా హితోపదేశము చేశారు. నీవు రాయి మాత్రమే అనే సంగతి నాకు తెలుసు. నీవు ఎలాంటి ప్రయోజనాన్ని గాని నష్టాన్ని గాని చేకూర్చలేవు. నేను గనక దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నిన్ను చుంబిస్తూ చూసి ఉండకపోయినట్లయితే నేను ఎప్పటికీ నిన్ను చుంబించేవాడిని కాను అని ఆయన ఈ విధంగా తెలియజేశారు. హదీస్ సహీ బుఖారీ మరియు ముస్లిం నుంచి.
స్వర్గపు రాయి అయి ఉండి కూడా దాని వల్ల మనిషి జీవితంపై ఎలాంటి లాభ నష్టాల ప్రభావం ఉండదు. కానీ మన సమాజంలో ఏవేవో తావీజులు, గటారా, నల్ల దారాలు, తెల్ల దారాలు, ఏడు రంగుల దారాలు, ఉంగరాలు, వాటిలో రాళ్ళు ధరించి వాటి వల్ల జీవితము సుఖవంతము, శుభాలు, లాభాలు కలుగుతాయని విశ్వసిస్తున్నారు. ఇది తప్పు. ఇలాంటి విశ్వాసం మనిషిని మార్గభ్రష్టత్వానికి గురి చేస్తుంది. అలాంటి మార్గభ్రష్టత్వము నరకానికి దారితీస్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ విధంగా ఖురాను గ్రంథంలో తెలియజేస్తున్నాడు. ఒకవేళ అల్లాహ్ నిన్ను ఏదైనా బాధకు గురి చేస్తే ఆయన తప్ప మరెవరు కూడా దానిని దూరం చేయలేడు. ఒకవేళ ఆయన నీకు ఏదైనా మేలు చేయగోరితే ఆయన కృపను అడ్డుకునేవాడు కూడా ఎవడూ లేడు. ఆయన తన కృపను తమ దాసులలో తాను కోరిన వారిపై కురిపిస్తాడు. ఆయన అమితంగా క్షమించేవాడు, అపారంగా కరుణించేవాడు. ఖురాను గ్రంథం సూర్య యూనుస్ పదో అధ్యాయము నూట ఏడవ వాక్యము. ఎవరైతే తావీజు వేసుకొని అది లాభ నష్టాలు చేకూరుస్తుందని నమ్ముతారో వారు షిర్క్ చేసిన వారితో చేరిపోతారు. అలాంటి వారి నివాసము నరకమైపోతుంది. సోదరులారా, ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ సద్బుద్ధిని మరియు సంపూర్ణ ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకొని దాని ప్రకారం మన జీవితాన్ని మలుచుకుని దాని ప్రకారం మన జీవితాన్ని గడుపుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.